హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు వీడియోలో Nuvvula laddu రెసిపీని షేర్ చేస్తున్నానండి. మన డైలీ లైఫ్లో రోజుకు ఒక Nuvvula laddu తినటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అదేవిధంగా ఈ రెసిపీని చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ రెసిపీని రెడీ చేసేసుకోవచ్చండి. సో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దానికోసం ఒక కడాయిని తీసుకోవాలి. అందులోకి నువ్వులు వేసేసుకుని మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులు దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన నువ్వులని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు బెల్లం తీసుకుని బెల్లాన్ని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు చల్లారిన నువ్వుల్లోకి ఈ బెల్లం పౌడర్ని వేసేసుకుని ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనకి ఒక కేజీ నువ్వులకి ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి. అదే కప్పుల్లో అయితే ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం పడుతుంది. సో ఇలా రెండు మిక్స్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కలిపి పెట్టుకున్న బెల్లం నువ్వులు మిశ్రమం వేసేసుకుని మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్నది ఒక ఎంటీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని మనకి ఇష్టమైన సైజులో లడ్డూల్లాగా చుట్టుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ కూడా లడ్డూల్లాగా చుట్టేసుకోవటమేనండి. నువ్వులలోని బెల్లం కలుపుకుని తినడం వల్ల శరీరానికి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయండి. పొటాషియం, సోడియం, ఐరన్ వంటి పోషకాలు బెల్లంలో లభిస్తాయి. అదేవిధంగా నువ్వులు వివిధ రకాల పోషకాలు కలిగి ఉంటాయండి. నువ్వులలోని ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే నువ్వులలో ఉండే జింక్ ఎముకలని ఆరోగ్యంగా ఉంచుతుందండి. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న Nuvvula ladduని మన డైలీ లైఫ్లో రోజుకి ఒక లడ్డు అయినా సరే తినడానికి ట్రై చేయండి. అలాగే రెసిపీ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. సో ఇంట్లోనే రెసిపీని చేసుకుని తినడానికి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.